Welcome to our channel. మీరు ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
చింతలు పై శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర దంతాలకు సబ్బు పుట్టే దంతాలకు సబ్బు పుట్టే దంతాలకు సబ్బు పుట్టే దంతాలకు సబ్బు పుట్టే శ్యామ సుందర.
ఏంటి బావగారు వ్యాపారం అంటే ఏం చేస్తాడు? గాత్రం పాడుకుంటూ వస్తున్నాడు.
మేము ఒకటి పెట్టుకున్నాం బందరు మచిలీపట్నంలో.
బందరన్నా మచిలీపట్నం అని ఒకటే అందరూ అంటున్నారు.
ఎవరన్నారు? అదండి బందరు మచిలీపట్నం ఒకటంట. మొన్న ఎలక్షన్లకి ఎడతీసేశారు.
ఎందుకు?
బందరంతా మగవాళ్ళకి, మచిలీపట్నం అంతా అక్కడ పెట్టామండి అసోసియేషన్.
చెయ్యేసి చెప్పాలా? ఏంటిది? పోలీస్ స్టేషన్ కాకపోతే రైల్వే స్టేషన్.
అదండి అదండి అది అది పొద్దున్నే పోలీస్ స్టేషన్, పొద్దున్నే రైల్వే స్టేషన్ ఉండదండి. అసోసియేషన్ అంటే వ్యాయామ సంఘం.
అంటే అబ్బో, అందులో ఏమేం చేస్తారు బావగారు?
అనేకం చేసుకుంటాం.
ఏంటో?
అందులో నాటకాలు, హరికథలు, బుర్రకథలు, రికార్డింగ్
ఆహా, ఓ, అబ్బబ్బబ్బబ్బబ్బా,
రాను రాను
ఏంటో ఊపేస్తున్నా ఆపా.
ఊపు. ఇది అట్టా ఊపు కాదు, రాత్రిపూట 1:30 వచ్చే ఊపిది.
మరి ఏమండి 1:30 అయిపోయిందా? మా బావ ఊపు వచ్చింది.
నా సామాన్యుని రాదు వచ్చి ఆగలేదు. ఎవడో మేము నాటకాలు కాదు.
ఓయ్, ఏమి నాటకాలు?
సాంఘికం చెప్పమంటారా, పౌరాణికం చెప్పమంటారా?
ఏ పోరాని వద్దు, సాంఘికం చెప్పు.
అమ్మా నువ్వు సాంఘిక నాటకాలు ఆడావా? ఎక్కడ ఆడావు? ఏం చేసావు?
చెప్పమంటారా?
ఏమండి చెప్పండి
చెప్పమంటారా?
చెప్పండి.
చెప్పండి చెప్పండి.
నిన్నే పేరు ఆడతా.
మా అక్క హైట్ ఏంటి, మా అక్క రంగు ఏంటి, మా అక్క
నువ్వు ఏంటి నన్ను
సాంఘిక నాటకం పేరు ఇది బాగోలేదా?
బాల
ఇంకోటి చెప్పనా?
చెప్పండి.
రాత్రికి రా.
అమ్మా మమ్మల్ని పంపిస్తాడు రాత్రిగా
అదా ఇప్పుడు నాటకాల పేర్లన్నీ ఇలాగే ఉన్నాయండి.
ఎలా
ఏమండి?
ప్రేమించుకున్నావురా, పెళ్లి చేసుకున్నావురా, పడుకున్నావురా, లేచిపోదావురా.
పళ్ళు రాలిపోతాయిరా.
ఏం చేస్తావు? కొడుకుని తర్వాత లేచి మాకు ఏం చేస్తావు నాయన?
ఏమంటో ఇందులో పాటలు కూడా ఉంటాయి.
ఏమండి? ఏంటి?
కాలేజీ పక్కన బస్సు లేని పక్కన ప్రెస్ ఏ సీటు చూసిన ప్రెస్ ఏ పిడత కింద పప్పు, పిడత కింద పప్పు, అది మూట కింద తప్పు, మరి ఎలాగుంది చెప్పు, తగ చెప్పు. తెలిసి పొద్దుల పాప, తెలిసి పొద్దుల పాప, నీ బుర్రలో కట్టిన కూప, అది అగ్గిలో కట్టిన చాప.
ఏం మళ్ళీ ఊపుతున్నావు?
ఏమండో, మేము పౌరాణిక నాటకాలు కూడా ఆడాం.
ఏమిటో?
మొన్న అవార్డు ఇచ్చారు హైదరాబాద్లో, నంది అవార్డు.
ఏం అవార్డు? కాదు, పంది.
10 వాడు ఇచ్చారు మీ అమ్మకే.
కాదు, నంది మామకు పంది నీకు.
ఏమి నాటకం అనుకుంటున్నారు?
ఏ నాటకం?
గజేంద్ర మోక్షణం.
గజేంద్ర మోక్షణం ఏంటి?
అందులో నా వేషం ఏంటి?
ఏ వేషం?
హీరో.
అమ్మో, మరి కలెక్షన్
కలెక్షన్ జీరోనా? Collection zero.
Hero hero అంటే ఎవరు?
ఎవరు?
విష్ణుమూర్తి.
అబ్బా
నువ్వా?
వేషం అంటే వేషం అంటే ఉంది విష్ణుమూర్తి.
అమ్మో నాయన, జనాలు మాత్రం అనుకోని ఉంటారు. ఏమనుకోని ఉంటారో తెలుసా?
విష్ణుమూర్తి వేషం వేసుకుని స్టేజ్ మీదకి వస్తే ఓ అబ్బో సాంబూర్తి వచ్చేసారంట.
వస్తే
అమ్మ, ఎవరు ఎవరు ఏ మూర్తి?
వేసింది విష్ణుమూర్తి, వేసిందేమో విష్ణుమూర్తి. ఈ సాంబమూర్తి ఎక్కడి నుంచి వచ్చింది?
డ్రెస్సులు మారిపోయినాయి అమ్మా.
మంచి పని జరిగింది.
నాటకాలు చేశారు కదా, ఒకే బస్సులో రెండు గ్రూపులు ఎక్కాం.
గ్రూపులు కాదు, ట్రూప్స్.
అవే అవే ఆడపెట్టి మాకు మా పెట్టాలకు వచ్చింది.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు. మంచి పని జరిగింది.
ఎవరో ఓ పద్యం పాడినా,
పాడు.
పాడండి.
ఓ పద్యం పాడినా.
బావగారు, మీకు మీరే కొట్టుకుంటున్నారు. Once more
మీకైతే ఎవడో ఒకటి కొడతారు. Once more, once more.
అలా చెప్పు, ఎవరు కొట్టరు.
మరి మాకెవడు కొడతాడమ్మా? సంతకాడు 10 రూపాయలు ఇచ్చా.
ఎందుకు
నేను చేతి ఎక్కగానే వన్స్ మోర్ కొట్టాలని వాడు నాకు కొట్టబోయి నా పక్కన రోడ్డు కొట్టాడు.
మరి కొట్టాడా? నీ పక్కన మేమే ఉన్నా, అందరు మాకే వన్స్ మోర్. అక్క బాగా మంచి హుషారుగా ఉన్నాడు, డబ్బులన్నీ
ఈ 10 రూపాయల వరకు మీదురు కాబోలు.
డబ్బులా?
ఉసూరు మాట పంపిద్దాం ఖాళీ చేసి.
తొందరగా వేయండి.
డబ్బులైతే మీకు కావాలి చిత్రం.
అవును బావా,
నీకు పై డబ్బులే కావాలా, పాలు డబ్బులే కావాలా?
పై జేబులు ఎంత ఉంటే క్యాంటీ జేబులు ఎంత ఉన్నాయి?
పై డబ్బులే అయితే నా చేతికి వచ్చినండి, పాత డబ్బులే అయితే నీకు ఇప్పుడు వచ్చింది.
పొట్టు చేతులు వద్దు, నా పొడిగా చేతులు.
పెట్టుకో పెట్టుకో.
పెట్టుకోండి పెట్టుకోండి.
మరి ఏమనాలి?
స్వీట్గా చిత్ర డబ్బు తీసుకోమ్మా అనేది
మీకు మాకు గొడవ ఎందుకండి?
అస్సలద్దు,
ఇంకో గంట ఉంటే ఎవరు దారి పోతాం.
వెళ్ళాలి తప్పదు.
మీకు మాకు గొడవ ఎందుకు?
వద్దు,
తీసుకుని పెట్టుకో.
అస్సలు మాట్లాడారు. అందుకే ఆయన డబ్బులు వచ్చేటప్పుడు నీ మర్యాద
Yeah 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 yeah
నాకేం
తగిలిందా? మరి లేకపోతే ఏంటండి, పెద్ద ఎక్కడ పడితే చేయి పోశాడు.
గుప్పుడు గుప్పుడు డబ్బులు ఉన్నాయన్నా.
లోపల ఏముందో చూస్తావా?
ఏం పెట్టుకోవచ్చు?
మన సంక్రాంతి పంటకు సూటు కుట్టించావు.
బాగానే ఉందా నల్లగా?
ఇదిగో ఈ 3 రోజులు బాగా ఇచ్చాడు, దీనికి మాత్రం బెగ్గి వదిలేసి.
మంచి టైలరీ.
ఇంకా నయమే, ఈ తెలుగు చేతనే పెట్టింది. ఇంకా లోపలికల్లా పెట్టలా.
నేను పై పైన పెట్టాను.
ఏ చేస్తున్నా? ఏ
కానివ్వండి. వాడు వచ్చేదంటే వరదొస్తుంది, వయసు వచ్చేదంటే వలపొస్తుంది. వాడు వచ్చేదంటే వరదొస్తుంది, వయసు వచ్చేదంటే వలపొస్తుంది. డుండుండిగా డిగా ఎదలో ఎదొసగా రాని వచ్చావుగా చూసి ఎగవిగా. మందు నంబరు. వానొచ్చేదంటే వరదొస్తుంది, వయసు వచ్చేదంటే వలపొస్తుంది. వానొచ్చేదంటే డుండుండిగా డిగా ఎదలో ఎదొసగా రాని వచ్చావుగా చూసి ఎగవిగా. కళ్ళు మందు నంబరు.
అబ్బా అబ్బా అబ్బా,
అయిపోయింది అక్కడ, అయిపోయి నువ్వు పెరిగింది.
వేయండి.
ఏ చేస్తున్నా?
ఎంతసేపు
ఏ
వెయ్యాలి కదా.
ఏ
కురిసింది వాన నా గుండెలోన,
ఆహా,
నీ చూపులే చల్లుగా. కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే చల్లుగా. ముసిరే మేఘాలు అవసరే రాగాలు, ముసిరే మేఘ అవసరే రాగాలు. కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే చల్లుగా. వేయరా? ఎప్పుడు చూసినా ఏదో ఇలా ఇలా అంటున్నారే కానీ వేస్తే కదా.
అయిపోయిందా?
అయిపోయింది.
ఏంటంటే అయిపోయేది?
అసలు మీరు నన్ను ఎక్కడైనా ఇస్తున్నారండి?
ఏంటంటే తొందరగా వేస్తే కదా.
మీరు నన్ను ఎక్కడైనా ఇస్తున్నారు?
వేయండి.
వేసేస్తున్నా. వేసుకోండి. నన్ను కుంకుమల్ల మారిపోనా, నువ్వు సోనపాడు పసుపులాగా నన్ను కొంచెం నీ అందల కుంకుమలాగా నన్ను కొంచెం దాసుకోవే. కుంకుమల్ల మారిపోనా, పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, కుంకుమలాగా నన్ను కొంచెం దాసుకోవే. 100. ఆ 100లో నుంచి వచ్చిందే ఈ 100. ఏరుకోండి,
ఏమండి ఈ పాట దానికి ఇంత మిడిచి పాట
ఏరుకోండి.
తీసి చేతిలో పెట్టండి.
నేను తీరండి, మనకేం యాత్రగా చేస్తూ ఉండదు.
ఏమిటో అసలు తీవా తీవా?
చేసేవారికే
అమ్మా
మీ అమ్మ ఎందుకో, మీ అమ్మ ఎందుకండి?
నువ్వు తీయలేదు కదా, నువ్వు ఎత్తలేదు, నువ్వు ఎత్తలేదు కదా.
బావగారు, మా ఇంట్లో మేము వెయ్యమంటే వెయ్యాలి, తీసేయమంటే తీసేయాలి,
అమ్మ నీ అమ్మ ఏంటమ్మా, మీ ఇంటి కోసం మీరు వెయ్యమంటే వెయ్యాలి, మీరు తీయమంటే తీయాలి.
అంతేగా అంతేగా.
ఓ పని చేయండి, మీరు మా ఇంటికి రండి, నేను వేసే
ఏంటో వస్తే తెలివితేటలు ఎక్కువే మా పొట్టి బాబు. అత్త ఓ పట్టు పట్టు,
తీయండి,
నువ్వు పడతావా నేను ఒంగ పెట్టినా?
ఏంటి నీ కంగారు ఏంటి?
తొందరగా తీయండి, తొందరగా తీయండి.
నీ కంగారు ఏంటండి? ఏషాదాకా అయ్యో అయ్యో, ఏషాదాకా అయ్యో అయ్యో అన్నారు, ఎయిరించిన సార్లు తీయో తీయో అంటున్నారు.
అదిగో మా అమ్మాయి అసలు ఊరుకోదండి, మా అమ్మాయి ఊరుకోదు.
ఆల్ రైట్, మీరు బాధపడితే నేను తీసేస్తా. చిత్రం, నేను ఏది కుప్పలు పెడతా కానీ నువ్వు ఎత్తి మీ లెక్క చేతిలో పెట్టమ్మా.
అందులో వేసావు డబ్బులు. ఏంటా మూలుగుడు?
మా వాడు ఎప్పుడు కుప్పలు ఎక్కేస్తాడు.
ఏడు బావా వీడు మూలుగుతున్నావు?
ఏం చేయమంటారు, మా ఇబ్బందులు మాకుంటాయి.
ఏంటి ఇబ్బంది?
Stomach problem.
మరి అంత ఎవరు పెంచుకోమన్నాడు?
చిత్రం, ఈ పొట్ట తగ్గాలంటే ఏం చెయ్యాలి?
ఓ సందేగా, నేను చిట్కా చెప్తాను, అది ఫాలో అవ్వు.
ఏమిటో
ఈ స్టమక్ మొత్తం పోయి సిక్స్ ప్యాక్ వస్తుంది.
ఏం చేయాలి?
మార్నింగ్ వాకింగ్ చేస్తే తగ్గిపోతుంది.
మార్నింగ్ వాకింగ్ అయితే తగ్గిపోతా. మరి మావాడేంటి అట్లా చెప్పాడు?
ఎట్టా చెప్పాడు?
ఓరి పిచ్చనాయాలా, మా వీర్రాజు గారు ఏమన్నాడు తెలుసా?
పిచ్చాడు. ఆహా చెప్తాడు.
ఓరి పిచ్చనాయాలా, మార్నింగ్ వాకింగ్ కంటే నైట్ బ్యాటింగ్ చేయమన్నాడు.
బ్యాటింగ్ చేస్తే బెండ్ అయిపోతాం.
మీరు బాధపడితే నేను తీసేస్తా.
ఆవేశం
పిన్ని పిన్ని
వరస్ట్గా బరస్ట్ అయింది మీ ప్యాంటు.
పిన్ని చక్ర దెబ్బతింది.
ఫినిష్లో బాగా
ఇద్దరు ఆడవాళ్ళున్నారు, ఒక్కదాన్ని కూడా ఫినిష్ లేదా?
బావగారు ఫినిష్లు పెట్టుకుంటే గుచ్చుకుంటాయని మా అమ్మ అన్ని బుక్స్ అండ్ చిప్స్ వాడమని.
అంటే మీరు గుచ్చుకునే పెట్టుకోరా?
అస్సలు
ఆల్ రైట్, నువ్వు వెనక్కి రామా, చేస్తావు.
మా అమ్మ దగ్గర పెద్ద డబ్బులు ఉంటానా?
అదేంటి అయినా ఈయనకి ఫినిష్ వెళ్తే ఏం పని?
గుణపం
అన్ని దబ్బరాలు గుణపాలే.
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. అయ్యో శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన.
కాలెత్తు డబ్బులు దొరుకుతున్నా మొన్న కాలెత్తు
దేశానికి డబ్బులు నేను ఎక్కడ వెళ్తున్నా.
ఎత్తవా? ఎత్తపోతే ఏం చేస్తాను తెలుసా?
కాలు పట్టు బతులాడుతాం.
నేనంత అమాయకుల్లా కనబడుతున్నానా?
అమాయకుడు కనుక కొమ్మకొచ్చి డబ్బులు వేసుకో.
తోసేసి తీసేస్తా.
బోని లేదనుకున్నాను, చచ్చిపోయాడు. నేను ఇక్కడ ఎందుకున్నాను? బౌన్సుల్లాగా.
డబ్బులు ఇచ్చా, డబ్బులు ఇచ్చా.
ఏంటి దగ్గరికి వస్తున్నావేంటి? ఈ మాత్రం దానికే, ఈ మాత్రం దానికి ఇంత మించిపాటు.
మరి నువ్వు నా కోసం ముస్తాబై కూర్చున్నావా?
దవడపళ్ళు రాలగొడతా నీకోసమే ఈ ముస్తాబు.
మరి ఆ భవానీ శంకర్ గారి కోసమేనా?
అసలు ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నా?
యా యా యా
మీకు సీక్రెట్ చెప్తాను, ఇలా రండి. అనవసరంగా మా అక్కకి చీవాట్లు తింటారు. మా అక్కకి ఆ భవానీ శంకర్ గారికి లవ్.
చూసారండి, సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదే.
అంతేనా?
సొమ్ము నాది, సోకు భవానీ శంకర్ గారిది. దండగ నాకు పండగాడిగా అంటే టీవీ నాది, రిమోట్ ఆడిది అనమాట.
అంతే అంతే బావగారు.
మీ దగ్గర కూడా స్వార్థం ఉంది. నచ్చినవాడు ఎంత పెట్టినా ఫ్రూట్గానే ఉంటుంది, నచ్చినవాడు ఎంత పెట్టినా లోటుగానే ఉంటుంది. ఈ రోజు సరిపెట్టుకోండి, రేపు మీ అమ్మని పంపించండి, చెక్కిస్తా.
ఏ చెక్కొస్తానన్ను
మీ అమ్మని పంపించండి, చెక్కిస్తా.
బ్యాంక్ చెక్కా
చెక్కు రాసకపోతే పీకిస్తా. చెక్కు రాసకపోతే పీకిస్తా.
పీకిస్తా కాదు, పీక నాక పీక.
మాట మీద నిలబడి వంశం మాది.
అబ్బో అక్క,
శెట్టి గారు మొన్న నాతో ఒక మాట చెప్పారు, గుర్తుందా?
ఏమిటో
దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు?
వాకంటారు.
మరి కర్ణాటక ఓకేది?
అమ్మా
మా అమ్మకు దుప్పట్లేయి, నాకు జీన్స్ ప్యాంట్లు లంగాలేయి.
అమ్మా అమ్మా, ఏమండో మీ కోక తీసా, మీ చెల్లాయి లంగా తీసా, మీ అమ్మకు గొప్ప తీసి మరి పెట్టా.
అబ్బో ఎక్కడ పెట్టావు?
ఇవన్నీ తెద్దామని మూటకట్టేనా? ఈ లోపు మయ్యి లేడు, మా డాడీ చచ్చిపోయాడు.
బాగానే ఉన్నాడుగా. అక్క బాగా చెప్పేది పచ్చి అబద్ధాలు.
మేము అబద్ధాలు అవడం నిజం చెప్పం కానీ
నేను చెప్పేది అదే. పొద్దున్నేగా అమలాపురంలో అమ్మవారి గుడికి వెళ్ళామా, అక్కడికి మీ నాన్నగారు కూడా వచ్చారండి.
ఆడు మా నాన్నగాదా, మా డాడీ.
మరెవరు? మీ డాడీ, మీ అయ్య, మీ బావే వచ్చి మా అమ్మకి శ్రీహరి అని అలా సైకిల్ చేసి ఆ గుడి వెనక లాక్కుపోయి గంట సేపు మాట్లాడారండి.
మరి అట్టా చెప్పరే, ఆ గుసగుసల్లో నుంచి వచ్చిందే ఈ రొసరొసలో. మీరు ముగ్గురు చూశారంటే ఆ నా కొడుకైతే బతుకుతాడో, ఆ వట్ట మొత్తం కూడా మంచాన పడ్డాడు.
బావగారు, మరి రోజు మేము చూస్తున్నాం కదా మిమ్మల్ని, మీరెప్పుడు మంచం కదా తేగడం కానీ మంచం ఎప్పుడు ఎక్కలేదేంటి?
మీరు నన్ను చూడట్లా, నేనే మిమ్మల్ని చూస్తున్నా.
అబ్బా,
ఇప్పుడు తగ్గిందండి, గురక తగ్గి ఎక్కులు మొదలైంది.
ఇంతకు మీ నాన్నగారికి ఎలా ఉంది?
గురక తగ్గింది, ఎక్కులు మొదలైంది.
చచ్చిపోతాడు. చచ్చిపోయి అతను చూసి అలా సంతోషిస్తారండి, తప్పు కదా. ఎందుకంత సంతోషం మీకు?
లేకపోతే ఏం చేయమంటారు? ఎప్పుడు చూసినా పోతున్నా ఊరు చుట్టూ తిరగడమే కానీ ఇంటి దగ్గర ఉండరా ఉండరా అంటే ఉంటాడు.
అసలు మీరే కదన్నారు.
అందుకే పాపం తమరంతా అద్దు తప్పకుండా మా ఇంటి చుట్టూ గంగిరెద్దులా తిరుగుతున్నారు పాపం.
నా సంగతి ఎందుకు, నేను చిన్నపిల్లాడిని.
వావ్,
అబ్బో చాలా చిన్నపిల్లాడు చేస్తారు. సరే కానీ ఒక మాట చెప్పనా?
చిన్నపిల్లడు
ఏమండి, మీరు ఇంత అందంగా ఉన్నారు కదా, ఏం సోపు వాడుతున్నారు? ఏం సోపు వాడుతున్నారు?
మీరు వాడతారా?
ఏంటి, మేము సోపులు వాడంలేండి, ఏదో ఒకటి వాడతాంలేండి.
మరేం వాడతారు? ఆ రహస్యం మీకు చెప్పకూడదు.
సుబ్బులు, సుబ్బు, సుబ్బి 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 చూడర పిల్లోడా నీవే కావాలిరా. సుబ్బి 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 చూడర పిల్లోడా నీవే కావాలి. అసలే నా వయసు లేదా, అందుకే మన బ్రతుకే మోత.
ఏం పోతా?
ఏమోతా ఏమోతా అనుకుంటున్నా? ఏమోతా?
ఏమో నాకు తెలీదా.
తాషాణం మోతండి, తాషాణం మోత. సుబ్బి సుబ్బి నీవే కావాలి.
స్వర్గం స్వర్గం.
ఇకపై కింద పైన నీవే,
ఏంటి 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 ఏంటి?
అది కదండి, ఒక పక్క నేను ఇక్కడ ఉన్నాను, మా చెల్లెలతో ఏంటో చేస్తున్నావేంటి?
భయం వేస్తుంది, భయం వేస్తుంది.
భయం వేస్తుందా? ఆ మాత్రం భయం ఉండాల్సిందేనండి. సుఖీ సుఖీ.
ఓయ్
అమ్మ పిలుస్తుంది, పదండి.
స్వర్గం.
బావగారు, మీకోసం మా అమ్మ లోపల రమ్ము సోడా గోలి సోడా రెడీ చేసింది. బావగారు రమ్ము సోడా తీసుకో, కొక్క వేసుకో సోడా, చూస్తే మజా చేస్తే కలిపి కొట్టు మన కాడ. తీసుకో కొక్క వేసుకో రమ్ము సోడా, చూస్తే మజా చేస్తే నిష కలిపి కొట్టు మన కాడ. లా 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 లా. బావా, లోపల రమ్ము సోడా రెడీ, వచ్చాయి.
వచ్చేసిందండి మొన్న. అదే మంచి రసభక్తులైన కష్టం వచ్చి సరదంతా తెంపేసిందండి. ఎంతమంది అన్నా పోతున్నారు కానీ ఈ ముండ పోదే. అదేంటంటే పట్టుకోగానే నేను అల్లుడు గారు అందరికీ పిచ్చకుండా ఏదో మగోడు వాసన తగలట్టు మైమర్చిపోతుంది. దీని పని కూడా పిచ్చెక్కి ముండకే అమలాపురం గ్రామం మొత్తం తిరుగుతుంది ముండ. దీని పని కూడా అయిపోయింది.
ఈడి పని అయిపోయింది.
దీనికి ఎప్పుడు తెలిసింది?
వీడి బాబీడికి తాళాల చెవులు ఇవ్వడం మానేసేట.
ఎలా చెప్తాడు తాళం చేతులు? ఎలా చెప్తాడు? ఆ కప్పులో పెట్టబోయే తాళం ఈ కప్పులో, ఈ కప్పులో పెట్టబోయే తాళం ఆ కప్పులో పెడతాడని అటు కప్ప ఎంత అటు తాళం ఎంత గుట్ల.
అంతే.
అన్ని గుమస్తాలతోనే. ఇంక వీడి పని వీడి బాబుకి ఏమీ లేదు. ఎలా తయారయ్యాడు చూసారా? రోజుకో వేషం. మొన్న ఆంజనేయుడు, నిన్న జాంబవంతుడు, ఇదిగో ఈరోజు పిట్టల్లా వేషం వేసుకొచ్చాడు.
నేను చూడు యాభై వేస్తా చూద్దు కానీ.
ఆఖరికి నీ పరిస్థితి అలాగే ఉందిరా. ఎలా ఉండేవాడండి? స్కాచ్ విస్కీ తాగేవాడు.
అవును.
మా అమ్మాయి కోసం మా ఇంటికి వచ్చాడు, గుంటలు కళ్ళు తాగేస్తున్నాడు. గోల్డ్ ఫ్లాక్ కింగ్ సైజ్ కాల్చేవాడు. అక్కడ అక్కడ ఉండిపోయినటువంటి బీడీలు కాల్చుకుంటున్నాడండి వీడు.
వీడిదా
వీడి దగ్గర ఏం లేదు.
ఈ మాటలకి అమలాపురంలో ఎవరంటారా?
ఇలా ఏసీ షోరూంలో పట్టు చీరలు అమ్ముకునేవాడు. అమలాపురం బస్ స్టాండ్లో చింకి గుడ్లు అమ్ముకుంటున్నాడు చూసారు.
ఎవరు ఎవరు?
ఈ సూట్ కూడా వీడిది కాదు.
ఎవరు ఎవరిది ఎవరిదే ఎవరిది?
పిల్లలు ఎవరో బట్ట మీద అన్న దండి మీద ఆరేస్తే సరిగ్గా సరిపోయిందని పట్టుకొచ్చాడు. ఇంక వీడితో మనకి పని లేదండి, రావాల్సిన వరకు మొత్తం ఇచ్చేసాడు, ఇంకేం లేదు. ఏదో బుర్రగొరగొడు పెట్టి సాగనంపిస్తే మా ఇంటికి బొగ్గింజిల్లో బొగ్గేస్తాడు చూడండి, అప్పుడెప్పుడో ఉండేది బొగ్గింజిలో, అలా ఉన్నాడు ఇది.
ముందు ఆయుధోలు బాబాగా రైల్లో బొక్కేసేవాడు కూడా మంచి కాకగా ఉంటాడే ముండకారా.
రే కాక మీద ఉంటే వాడే కాలిపోతాడు. ఇంక వీడితో మర్యాద ఇవ్వాల్సిన పని లేదు. బాబు సుబ్బారావు గారు,
ఆహా, ఏం మర్యాద అండి. ఈ ముండ మనసు మంచిదే, గొర్రె గుడిసేటి. ఆహా, ఏమంటే వీర్రాజు గారు బాగున్నారా? ఏం కౌంట్ అంటే మొన్న మీరు మా ఇంటికి వచ్చారంటగా? నేను లేనండి, హైదరాబాద్ ఆటల పోటీకి వెళ్ళాం. ఏమాట పైకి లేపడం, కింద పెట్టడం, వెయిట్ లిఫ్టింగ్ లేపి అవకాశం పడితే ప్రైజ్ మనకే ఇచ్చారా? నీ పిచ్చ దీని వల్ల ఏమవుద్ది?
ఆహా, వెళ్ళాడా హైదరాబాద్? ఏం లేపడానికి? ఏం లేపాడో ఏమిటో, ఆ బొక్క బోర్లో పడిపోయి ఇలా వచ్చాడు. ఇంక వీడికి మర్యాద ఇవ్వాల్సిన పని లేదు. డే సుబ్బిగా బా
నమస్తే నమస్తే.
బా, ఎలక్షన్లో పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే గారు లాగా ఉన్నావు.
ఏం కౌలు
రే
ఉందా? ఎవరు మాట్లాడతారు అక్కడ?
రే నిన్నేరా,
విషయం ముందు నన్ను
నిన్ను దుప్పట్లు ఏవి?
అమ్మో అమ్మో.